శ్రీమాత్రే నమః. సౌరాష్ట్రే సోమనాథం చ. నేను ద్వాదశ జ్యోతిర్లింగ స్తోత్రం చదువుతున్నాను, శివరాత్రి దగ్గర పడుతుంది కదా అని అనుకుంటున్నారా? కాదండి. సౌరాష్ట్రే సోమనాథంచ అంటే మన సోమనాథ్ దేవాలయం సౌరాష్ట్ర అంటే గుజరాత్లో ఉంది అని మనకు తెలుసు. ఆ ద్వాదశనామ స్తోత్రం చదివితే మనకు అర్థమవుతుంది. అసలైన సోమనాథ్ దేవాలయం యొక్క శివలింగం మనకి దొరికింది. అదేంటి ఇప్పుడు అక్కడ ఉంది అసలైన లింగం కాదా అని అడుగుతారేమో. మనందరికీ తెలిసిందే కదా, వెయ్యో సంవత్సరంలో అంటే వెయ్యి ఇరవై ఐదు సంవత్సరంలో గజనీ మొహమ్మద్ అనే ఒక దుర్మార్గుడు, దుష్టుడు సనాతన ధర్మాన్ని, హిందూ ధర్మాన్ని సర్వనాశనం చేయాలని పద్దెనిమిది సార్లు దండయాత్ర చేసి సోమనాథ్ ఆలయాన్ని ధ్వంసం చేశాడు. అయితే అప్పుడు కూడా యాభై వేల మంది వరకు సద్బ్రాహ్మణులు వాడితో పోరాడి ఆ వీరులు వాడిని అంతవరకు వెళ్లకుండా చాలా చాలా కష్టపడ్డారు. అయినా సరే వాడిని ఆపలేక వాడి సైన్యం ఎదురుగుండా నిలబడలేకపోయారు. అప్పటికి వాడు ఆలయాన్ని కూలగొట్టి అలాగే శివలింగాన్ని కూడా ముక్కలు చేశాడు. అదంతా సంపదను కొల్లగొట్టి పోయాడు. ఆ శివలింగం యొక్క ముక్కలను, భాగాలను కొంతమంది అగ్నిహోత్రికులైన బ్రాహ్మణులు వారు వారి దగ్గర దాచారు. అంతేకాదు, వారు మళ్ళీ ఎక్కడ ఈ శివలింగం యొక్క ముక్కలను కూడా వాడు వచ్చి ధ్వంసం చేస్తాడో, ఇవి కూడా మా దగ్గర నుంచి పట్టుకెళ్ళిపోతాడో అనే భయంతో ఆ శకలాలను పట్టుకుని సౌరాష్ట్ర నుంచి దక్షిణ భారతదేశం వైపు వచ్చేశారు. వాళ్ళు చాలా మంది కర్ణాటక, తమిళనాడులో, మరియు ముఖ్యంగా తమిళనాడులో ఉన్నారట వాళ్ళు. అయితే వారు ఎవరో ఎక్కడో ఎవరికీ తెలియకుండా జాగ్రత్త పడ్డారు. వాళ్ళ పేర్లు కూడా ఆ రకంగానే ఉంటాయి. అయితే ఇప్పుడు అది ఎలా బయటకు వచ్చింది, ఎలా చెప్పారు, ఇన్నాళ్ళు అది ఎక్కడుంది అంటే ఆ ముక్కలు వాళ్ళ దగ్గరే వాళ్ళ వాళ్ళ మందిరాల్లో పెట్టుకుని వాళ్ళు నిత్యం పూజించేవారట. ఈ శకలాలు మా దగ్గర ఉన్నాయి, ఏం చేయాలి అని వాళ్ళకి తెలియదు కదా. ఎప్పుడు వెయ్యి ఇరవై ఐదు సంవత్సరం, ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం, అంటే ఇంచుమించు వెయ్యేళ్ళు తర్వాత మళ్ళీ ఇవాళ దొరికింది అన్న విషయం తెలిసింది. మరి ఇన్నాళ్ళు వీళ్ళు ఎందుకు చెప్పలేదు అంటే, ఎవరైతే ఈ దాచారో అగ్నిహోత్రికులైన బ్రాహ్మణులు తమిళనాడు వైపు వెళ్ళి స్థిరపడిపోయిన తర్వాత తరతరాలుగా తరతరాలుగా వాళ్ళ ఇళ్లలో వాళ్ళ వంశీకులకు ఈ శివలింగపు యొక్క ముక్కలను ఇచ్చి వాళ్ళు వాళ్ళ యొక్క మందిరాల్లో పెట్టుకుని పూజించమని చెప్పారు. అలా కొన్నేళ్లుగా పూజించి పూజించి వస్తున్నటువంటి ఆ శకలాలను పంతొమ్మిది వందల ఇరవై ఆ సంవత్సరంలో, ఇరవై ఐదు ఆ సంవత్సరంలో ఈ సీతారామ శాస్త్రి అనేటువంటి ఒక సద్బ్రాహ్మణుడి దగ్గర ఈ శకలాలు ఉన్నాయి. వారు కంచి పరమాచార్య వారికి చెప్పారట, మా దగ్గర ఇలా సోమనాథ్ శివాలయంలో శివలింగం యొక్క ముక్కలు, శకలములు మా దగ్గర ఉన్నాయి, ఏం చేయాలని. అయితే స్వామివారు ఇది ఎట్టి పరిస్థితుల్లో ఇప్పుడు బయట పెట్టవద్దని, కొన్నేళ్ల తర్వాత రాముడి యొక్క ఆలయం అయోధ్యలో స్థాపించబడుతుందని, రామాలయ నిర్మాణం అయిపోయిన తరువాత ఆర్ట్ ఆఫ్ లివింగ్ శ్రీ రవిశంకర్ గారికి ఈ విషయాన్ని తెలపమని వారే దీనికి సరైన వ్యక్తిని కూడా చెప్పారట. వారికి చెప్పడం ద్వారా మళ్ళీ మన సోమనాథ్ ఆలయంలో ఈ శివలింగాన్ని ప్రతిష్ఠ చేయించవచ్చని కూడా వారికి చెప్పారట. ఇది వందేళ్ల తర్వాతే దీన్ని బయట పెట్టు అని చెప్పారట. అంటే చూడండి, ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు కదా, అంటే పంతొమ్మిది వందల ఇరవై ఐదు ఆ సమయంలో కంచి పరమాచార్య వారు ఇచ్చిన ఆజ్ఞ ప్రకారము సీతారామ శాస్త్రి గారు తన వద్దనున్నటువంటి ఆ సోమనాథ శివలింగం యొక్క ముక్కలను చక్కగా జాగ్రత్తగా భద్రపరిచి తన ఇంట్లో నిత్య పూజాధికాలు చేస్తూ ఇన్నేళ్లుగా ఆ విషయాన్ని వాళ్ళ వంశీకులు గాని వాళ్ళు గాని ఎక్కడా బయట పెట్టకుండా దాన్ని జాగ్రత్త పరిచారు. ఈ సోమనాథ శివలింగం యొక్క విశిష్టతను కూడా ఆర్ట్ ఆఫ్ లివింగ్ శ్రీ రవిశంకర్ గారు ఈ మధ్య ఒకానొక హిందీ ఛానల్లో చూపిస్తూ అబ్బురపరిచారనే చెప్పాలి. ఎందుకంటే సోమనాథ శివలింగం యొక్క విశిష్టత ఏంటంటే అది ఎప్పుడు గాల్లోనే ఉంటుందన్నమాట. అంటే భూ మనకి మిగిలిన శివలింగాలన్నీ నేల మీద, అంటే పైన పానవట్టము దానిపైన లింగము పెట్టి ఉంటాయి కదా, కానీ ఆ శివలింగము నేలను తాకకుండా గాల్లో ఉంటుంది. అంటే ఏంటి, ఒక మ్యాగ్నెటిక్ ఫీల్డ్ తో ఉంటుంది. ఏదైతే శిలను శివలింగం కోసమైతే వాడారో ఆ శిల నేలను తాకకుండా గాల్లోనే ఉంటుందన్నమాట. అంటే భూమికి ఉన్నటువంటి మ్యాగ్నెటిక్ ఫీల్డ్ కి దానికి మధ్య ఒకటే పోల్స్ అవ్వడం వల్ల అవి రెండు రిపెల్ అవుతూ ఉంటాయన్నమాట. అది ఆర్ట్ ఆఫ్ లివింగ్ రవిశంకర్ గారు ఈ సీతారామ శాస్త్రి గారు అతని దగ్గరకు వచ్చి చూసినప్పుడు అన్ని శకలాలను పట్టుకుని చూశారట. అవన్నీ పదకొండు ముక్కలట అవి. ఆ పదకొండు ముక్కలను కూడా ముక్కలుగా ఉంచక వాళ్ళు బాణలింగాల్లాగా రౌండ్ గా మన సాలగ్రామం ఎలా ఉంటుందో ఆ రకంగా మార్చి వాటిని పూజ గదిలో పెట్టి పూజించుకునేవారట వాళ్ళు. ఆ ముక్కలు ఒకదానికొకటి ఇలా పెడుతున్నా కూడా అవి రిపెల్ అవుతున్నాయి. అంటే సేమ్ పోల్స్ రిపెల్ అవుతాయి కదా, అలా రిపెల్ అవుతున్నాయి. అది అతను చూపించారు. అద్భుతం అంటే అద్భుతం, చూడ్డానికి రెండు కళ్ళు చాలవు. పరమాచార్య వారి యొక్క దార్శనికతకు, వారి యొక్క సునిశ్చిత బుద్ధికి నిజంగా ఆశ్చర్యచకితులం ప్రతి కథలోని మనం అవుతూనే ఉంటాం. దీంతో ఇంకా ఇంకా స్వామివారు నిజంగా అపర శంకరులు అని చెప్పడానికి ఇంతకంటే పెద్ద ఉదాహరణ ఏముంటుంది అని అనిపించింది నాకైతే. వందేళ్ల తర్వాతే దీన్ని బయటపెట్టు, రామాలయ నిర్మాణం అవుతుంది, దాని తర్వాతే నువ్వు చెప్పు, ఇది శ్రీ రవిశంకర్ గారికి ఇవ్వు, వారి ద్వారా ఇది ప్రతి లోకానికి తెలియాలి, వారు ఏం చేయాలో దానికి అది చేస్తారని చెప్పారట. ఇప్పుడు రవిశంకర్ గారు ఈ శకలాలను మిగిలిన సాధు సంతుల్ని చాలా మందిని సంప్రదించిన తర్వాత ఇప్పుడు ఆ శకలాలను అన్ని జ్యోతిర్లింగాలు ఉన్నటువంటి ప్లేసెస్ లో తిప్పి అక్కడ కూడా వీటికి పూజాధికారులు నిర్వర్తించి దీన్ని తిరిగి సోమనాథ ఆలయంలో ప్రతిష్ఠించడానికి కావాల్సిన ఏర్పాట్లు చేస్తాము, దీనికై ఆల్రెడీ ప్రైమ్ మినిస్టర్ గారితో కూడా మాట్లాడాము అంటూ చెప్తున్నారు. అసలు ఈ సోమనాథ లింగాన్ని ధ్వంసం చేశాడు, ఇక్కడ సోమనాథ్ దేవాలయం లేదనుకున్నప్పుడు మనకు స్వతంత్రం వచ్చేటప్పుడు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు గుజరాత్ లో సముద్రం దగ్గరికి వెళ్ళి సముద్ర జలాలను చేతిలోకి తీసుకుని నేను ఖచ్చితంగా సోమనాథ్ దేవాలయాన్ని కట్టి తీరుతాను అని ప్రతిజ్ఞ చేశారట.
అయితే సోమనాథ్ దేవాలయాన్ని కట్టారు, కానీ అక్కడున్న లింగము అప్పట్లో ఉన్న ఆ శివలింగం కాదన్నమాట. అందుకనుక ఇప్పుడు ఈ శివలింగపు శకలాలను తీసుకెళ్లి అక్కడ తిరిగి ప్రతిష్ఠిస్తారు. ఐదు వందల ఏళ్ల మన రామాలయ కళ నెరవేరింది కదా, ఇప్పుడు మన వెయ్యేళ్ల సోమనాథుడి కళ కూడా నెరవేరబోతోంది. మన పరమాచార్య వారి యొక్క సునిశిత బుద్ధి వల్ల సనాతన ధర్మం మళ్ళీ పరిడవిల్లుతూ ఉంటే ఆనందించడానికి మనందరం రెడీగా ఉందాం. మళ్ళీ సోమనాథ్ దేవాలయంలో మన సోమనాథుడు విలసిల్లేలాగా ఆ క్షణాల కోసం ఎదురు చూస్తూ ఉందాం. శ్రీమాత్రే నమః.